సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సమ్మర్లో పిల్లలకి పెద్దవాళ్ళకైతే అస్సలు వేడి చేయకుండా హెల్తీ ఫుడ్స్ అయితే తీసుకోవాలి కదా. అందులో ఇది ఒకటండి. తయారు చేసుకునే విధానం చూసేద్దాం వచ్చేయండి. లంచ్ బాక్సులకి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ సూపర్గా ఉంటుంది హెల్తీ ఫుడ్ కూడా. Hi hello everyone, good morning. పెరుగు చట్నీ తయారీ విధానం చూసేద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తయారు చేసే విధానం చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు మూడు కప్పులు అయితే నేను పెరుగు తీసుకున్నాను, గడ్డ పెరుగు. అదైతే గడ్డలు లేకుండా శుభ్రంగా మెత్తగా బాగా అయ్యేలాగా చిలికేసుకుందామండి. ఇది ఇలా చిలికేసుకొని గడ్డలు లేకుండా ఉంటే పెరుగు చట్నీకి అయితే సూపర్గా ఉంటుంది. నేను ఇంకో కప్పు అయితే సరిపోదని తీసుకున్నాను. మనం ఇలా చిలికేస్తే చాలా బాగుంటుంది. దీనికి సాల్ట్ అయితే తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఒక స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. టేస్ట్ చూసుకొని తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది క్వాంటిటీని పెట్టి. ఇదైతే పక్కన పెట్టేసుకొని కడాయి అయితే పెట్టేసి ఆయిల్ వేసేద్దాం. చూసారా అయిపోయింది. ఇలా గడ్డలు లేకుండా చిలికేస్తే కడాయి పెట్టి మూడు చెంచాల ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఇందులో వచ్చి రెండు ఎండుమిర్చి యాడ్ చేసి పోపు దినుసులు అన్నీ యాడ్ చేద్దామండి. ఈ సమ్మర్లో అయితే మంచిగా ఉంటుందండి, అందరూ తయారు చేసుకుంటారు. సమ్మర్ వచ్చింది కదా, ఈ సీజన్ అనేటప్పటికి పప్పు మామిడికాయ, పెరుగు చట్నీ ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు. మినపప్పు అయితే గుళ్ళు పప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈలోగా నేనైతే పక్కనే కొంచెం ఎల్లుల్లిపాయ రెబ్బలు కచ్చాపిచ్చ కొట్టేశాను. దీనికైతే మళ్ళీ మీ ఒక రెండు అయితే మిర్చి అండ్ ఒక రెండు అయితే ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. అవి కూడా యాడ్ చేసేద్దాం. రెండు మిర్చి రెండు ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను, అవి కూడా వేసేద్దాం. మిర్చి వేసుకున్నాం కాబట్టి కారం సరిపోతుంది, ఇందులో కారం వేయక్కర్లేదండి. జస్ట్ చిన్నది వేస్తాను అంతే, ఫ్లేవర్ కోసం అంతే. చూసారా ఇలా బాగా వేయకపోతే సరిపోతుంది. ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేయకూడదండి, కచ్చపిచ్చ ఉంటే బాగుంటుంది. టమాటా ముక్కలు కూడా యాడ్ చేస్తాను. ఒకే టమాటా తీసుకున్నానండి, చిన్నది. కచ్చపిచ్చ అయితే సరిపోతుందండి. మనకి ఉల్లిపాయలు అలా ఉంటే నంచుకు బాగుంటాయండి. అందులోనే చక్కగాన పెరుగు చట్నీలోకి అయితే పెరుగు సాంబార్లోకి బాగుంటుంది. ఈ మజ్జిగ సారు అయితే రకరకాలుగా పిలుస్తారండి. పెరుగు చట్నీ, మజ్జిగ సారు రకరకాలుగా అంటారు. ఇవి ఒక్కొక్క సైడు జిల్లా వైజ్గా అయితే పిలుస్తూ ఉంటారు కదా, డిస్టిక్ వైజ్ జిల్లా వైజ్గా అయితే ఒక్కొక్క పేరు ఉంటుంది వీటికి. చూసారా, ఫేమస్ అయితే గోదావరి సైడ్ ఎక్కువ చేస్తారు. ఇదైతే కొంచెం దగ్గరికి ఆగిపోయింది చూసారా, ఇలా దగ్గరికి ఆగిపోతే సరిపోతుందండి. ఉల్లిపాయలు అయితే కచ్చబిచ్చనే ఉంటే బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. కొంచెం పసుపు, చిటికెడు కారం చెప్పాను కదండి, చాలా తక్కువ ఉందా లేదన్నట్టు ఒక చిన్నది కొంచెం చిటికెడు వేస్తే సరిపోతుందండి. ఎక్కువ వద్దు, ఫ్లేవర్ వరకే. అది కూడా స్కిప్ చేసినా పర్వాలేదండి. చూసారా ఇలా దగ్గరికి అయితే కలిపేసుకున్నాం కదా, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటే అయిపోయినట్లే అండి.
అయిపోయింది. కరివేపాకు కూడా యాడ్ చేసాను. దగ్గరికి అయితే అయిపోయింది కదా. ఇదైతే దించి పోపు మనం ఈ పెరుగులో అయితే యాడ్ చేసేసుకుందాము. చూసారా, ఎంతో టేస్టీ మజ్జిగ సారు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఇంకా బాగుంటుంది. క్యారేజీలకి, లంచ్ బాక్సులకి అయితే తీసుకెళ్ళడానికి లంచ్ టైంలో అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.